హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. లాస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి రోజు రోజుకి ఎంతో కొంత పెరుగుతూ ఉన్నాయి కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి అన్నమాట. సో బంగారం ధరలు ఎంతవరకు తగ్గాయి, వెండి ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో ఈరోజు మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీ కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా ఉండింది ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై ఒక వేల రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి మనకి ఏడు వేల వంద రూపాయలు అయితే ఉందన్నమాట. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై రెండు వేల నలభై ఎనిమిది రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే బంగారం ధరలు ఇలా ఉన్నాయి కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష వెయ్యి రూపాయలు అయితే ఉందన్నమాట. గత నాలుగైదు రోజుల నుంచి మనకి వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు. వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి, బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట ఈ రోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.